అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే annadata sukibhava, PM Kisan పథకాలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. బడ్జెట్లో దాదాపు 2500 అంటే 4500 కోట్ల రూపాయలను కేటాయించి మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు డబ్బుల విడుదలకు భారీగా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇక రేపైతే మనకు అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా అత్యవసర కేబినెట్ మీటింగ్ అయితే ఉంది. ఈ అత్యవసర కేబినెట్ మీటింగ్ ఏదైతే ఉందో ఈ అత్యవసర కేబినెట్ మీటింగ్లో వారికి ఆమోదం అయితే తెలిపి, యొక్క పథకానికి సంబంధించి ఆమోదం తెలిపి వారికి డబ్బులు అయితే విడుదల చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నమాట. ఇక రేపైతే మనకు డేట్ అయితే ఫిక్స్ అవుతుంది. ఇక రేపైతే డేట్ ఫిక్స్ చేసి రైతులందరికీ కూడా డబ్బులు అయితే విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట. ఇక పూర్తి సమాచారాన్ని మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు వీడియోని లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. తప్పకుండా ఈ వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అంతేకాకుండా ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలి, ప్రభుత్వం అందిస్తున్నటువంటి సమాచారాన్ని మిస్ అవ్వకూడదు అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు తెలుసుకుంటూ ఉండొచ్చు అనమాట. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్త అయితే తీసుకొచ్చారు. ఇక ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో annadata sukibhava, PM Kisan పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 ఇస్తామని ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులందరికీ కూడా మనకి యొక్క డబ్బుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారన్నమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా రేపు అత్యవసర కేబినెట్ మీటింగ్ అయితే ఉంది. అత్యవసర కేబినెట్ మీటింగ్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా annadata sukibhava, PM Kisan పథకాల తొలి విడత 20,000 రూపాయల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారంటే తొలి విడత మనకు కేవలం రాష్ట్ర ప్రభుత్వం తరపున 7,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున 4,000, మొత్తం 11,000 రూపాయలు అయితే వస్తాయి. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు డబ్బులు అయితే వేయబోతుందన్నమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉండి ఈ పథకాలకు అప్లై చేసుకున్నారో వారికైతే ప్రస్తుతానికి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. ఎవరైతే ఈ పథకానికి అప్లై చేసుకున్నారో వారికి మాత్రమే. ఇంకా ఎవరైనా సరే అప్లై చేసుకోకుండా ఉంటే మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదనమాట. అప్లై చేసుకోండి, మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా విషయాన్ని గమనించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా డబ్బులు అయితే వస్తాయి. మీరు అప్లై చేసుకోవడానికి ముందుండండి. ఎందుకంటే ఇప్పటికే చాలామంది రైతులు ఏంటంటే మనకు ఇంకా అప్లై చేసుకోలేదని ప్రభుత్వం అయితే చెబుతోంది. తప్పకుండా మీరందరూ కూడా అప్లై చేసుకోండి. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా పట్టాదారు పాస్ పుస్తకం xerox, bank account xerox, Aadhaar card xerox ఇవన్నీ కూడా తీసుకుని మీరు అప్లై చేసుకుంటే మీకు ప్రతి సంవత్సరం కూడా 20,000 రూపాయలు వస్తాయి విడతల వారీగా. ప్రభుత్వం ఇదే విషయాన్ని స్పష్టం చేసింది. ఇక రేపు జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో మీకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చి ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి నిధులను అయితే విడుదల చేయబోతుందన్నమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ అప్డేట్ని అయితే తెలుసుకుని మీరు ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోండి. మీరు దరఖాస్తు చేసుకుంటే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుందన్నమాట. ఇక ఈ పథకాల ద్వారా మీకు సంవత్సరానికి 20,000 రూపాయలు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ పథకానికి అప్లై చేసుకోవడమే కాకుండా ఈకేవైసీ మరియు ఈ క్రాఫ్, ఈ ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోండి. డబ్బులు విడుదలకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు మరికాసేపట్లో డబ్బులు విడుదల కాబోతూ ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోండి. ఇక రేపైతే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారనమాట. అత్యవసర కేబినెట్ మీటింగ్ అయితే ఉంది రేపు. ఈ అత్యవసర కేబినెట్ మీటింగ్లో అయినా గ్రీన్ సిగ్నల్ ఇచ్చి రైతులకైతే డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు అయితే వేయబోతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా విషయాన్ని గమనించి ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోండి. ఇక దీంతో పాటు మరిన్ని పథకాల ద్వారా కూడా లబ్ధి చేకూర్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి రైతులందరికీ కూడా ఈ విధంగా డబ్బులు అయితే జమ అవుతుంది. కాబట్టి రైతులు అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. రేపు అసెంబ్లీ సమావేశాల్లో మనకు బడ్జెట్ ఇప్పటికే 4,500 కోట్లు కేటాయించారు. కాబట్టి రైతులందరికీ కూడా మనకు నిధులైతే విడుదలవుతాయి. రైతుల విషయాన్ని గమనించి పథకానికి దరఖాస్తు చేసుకోండి. డబ్బులైతే మీకు రాబోతూ ఉంది. ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ముందుగా ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ చేసుకున్న రైతులకు డబ్బులు అయితే జమ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. వారికే వెంటనే డబ్బులు కూడా జమ అయిపోతాయి. ఈ విషయాన్ని ప్రతి రైతు కూడా గమనించాలి. అప్పుడే మీకు డబ్బులు అయితే జమ కావడం జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఇంకా ఎవరైనా సరే యొక్క పథకాలకు అప్లై చేసుకోకుండా ఉంటే వెంటనే అప్లై చేసుకుని రెడీగా ఉండండి. మీకు అమౌంట్ అనేది విడుదల కాబోతుంది. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా మనకు ఈ విధంగా చేసుకుంటేనే మీకు అమౌంట్ అనేది వస్తుంది. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా మరొక పథకం ద్వారా కూడా రైతులకైతే లబ్ధిని చేకూర్చబోతుంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఇప్పటికే చాలామంది రైతులు ఏంటంటే మనకు పంటలు నష్టపోవడం జరిగింది. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా పంటలు నష్టపోయినటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు పంట నష్టపరిహారాన్ని కూడా ఇదివరకే అందించడం జరిగింది. ఇక ఎవరైతే పంట నష్టపోయినటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా పంట నష్టపరిహారం కింద ఎకరానికి 10,000 రూపాయల నుంచి 40,000 రూపాయల వరకు కూడా జమ చేసే అవకాశం అయితే ఉందన్నమాట. ఇక ఈ పంట నష్టాన్ని మనకు నమోదు చేయించుకున్న వారందరికీ కూడా పంట నష్టపరిహారం డబ్బులు కూడా మనకు జమ అవుతూ ఉన్నాయి. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ప్రభుత్వం అయితే నష్టపరిహారాన్ని అందిస్తూ ఉందన్నమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క ఈ క్రాఫ్ కూడా ఇప్పుడు ప్రస్తుతానికి రబీ సీజన్కు సంబంధించి ఈ క్రాఫ్ అయితే అందుబాటులో ఉంది. వ్యవసాయ సహాయకులు అయితే ఈ క్రాఫ్ అనేది నమోదు చేస్తూ ఉన్నారు. అంటే మీరు వేసినటువంటి పంటలను నమోదు చేసుకుంటున్నారు. ఈ పంట నమోదును కూడా చేయించుకోండి, అప్పుడే మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇన్పుట్ సబ్సిడీ కింద ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి 10,000 రూపాయల నుంచి 40,000 రూపాయల వరకు కూడా జమ అయ్యే అవకాశం ఉన్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ రెండు పథకాల ద్వారా డబ్బులు వేస్తున్నట్లు ఏపీ ప్రభుత్వం అయితే భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఇక 18వ తారీఖున ఆమోదం వచ్చిన తర్వాత మనకు ఈ నెల చివరి నుంచి లేదా వచ్చే నెల మొదటి వారం నుంచి కూడా ఈ annadata sukibhava PM Kisan పథకాల డబ్బులు జమ అవుతున్నట్లు కూడా అప్డేట్ని అయితే తీసుకొచ్చింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నలకు సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారం. తప్పకుండా వీడియోనైతే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇలాంటి అప్డేట్స్ను మీకు ఎప్పటికప్పుడు మన ఛానల్ తీసుకొస్తూనే ఉంటుంది. ఎవరైనా మిస్ అయ్యి ఉంటే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని తెలుసుకోవడం కూడా మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని మీకోసం ఎప్పటికప్పుడు మన ఛానల్ అయితే తీసుకొస్తూనే ఉంటుంది. దయచేసి సపోర్ట్ చేయండి, మరింత అప్డేట్ తెలుసుకోండి.